నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత అనేక అంచనాలు, అనేక లెక్కలు మన కళ్ళ ముందుకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అయితే ఏకంగా ఐప్యాక్ ప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మరి ఈసారి నూట యాభై ఒకటి కాదు అంతకన్నా ఎక్కువ కొడతామని చెప్పేసి చాలా ధైర్యంగా కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఇక ప్రతిపక్ష కూటమి అయితే నూట యాభై ఒకటి కాదు కదా, అటుపక్కో ఇటుపక్కో ఏదో ఒక నంబర్ ఎగిరిపోతుంది, అయితే యాభై ఒకటికి పరిమితం కావటమో లేదంటే పదిహేనుకి పరిమితం కావటమో ఖాయం, నీకు ఈసారి ఘోర ఓటమి ఖాయం అంటూ వాళ్ళు కూడా గట్టిగా రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అనేక లెక్కలు, అనేక అంచనాలు వస్తున్నటువంటి పరిస్థితుల్లో తాజాగా రఘురామకృష్ణరాజు ఒక కొత్త లెక్కని, ఒక కొత్త సూత్రీకరణని మన కళ్ళ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఓట్ల సంఖ్యను బట్టి, ఓట్ల శాతాన్ని బట్టి ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఏ కూటమికి ఎన్ని ఓట్లు వస్తాయి, ఏ సెక్టార్ ఎవరికి ఎక్కువగా మద్దతు పలికే అవకాశం ఉంది, పురుషుల్లో ఏ పార్టీకి ఎక్కువగా ఓట్లు వస్తాయి, స్త్రీలలో ఏ పార్టీకి ఎక్కువగా ఓట్లు వస్తాయి, ఇలా వివిధ సెక్టార్ల వారీగా అనేక రకాలైనటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుని ఒక అంచనా అయితే వేయటం జరిగింది. దాన్నే ఈరోజు నేను మీ ముందు ప్రజెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. సో రఘురామకృష్ణరాజు యొక్క లెక్క కొంత లాజిక్కి దగ్గరగా ఉంది కాబట్టి అదేంటో క్లుప్తంగా వివరించే ప్రయత్నం అయితే ఈ వీడియో ద్వారా నేను చేస్తున్నాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం ఏంటో కూడా తెలియజేయండి. At the same time Raghuramakrishnaraju యొక్క అభిప్రాయం, ఆయన అంచనా కరెక్ట్ అవుతుందా లేదా అనేది కూడా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈసారి కూటమికి నూట యాభై సీట్లకు పైచులుకు వచ్చేటటువంటి అవకాశం, ఆస్కారం ఉంది. అది నూట అరవై వరకు పోయినా సరే ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి పాయింట్ నెంబర్ వన్గా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. ఇందుట్లో ఆయన చెప్తున్న లాజిక్ ఏంటంటే, ప్రీ పోల్, పోస్ట్ పోల్ అంటే ఎన్నికలకు ముందు అంచనాలు, ఎన్నికల తర్వాత అంచనాలు కూడా రెండింటినీ కలిపితే నాకు యొక్క సంఖ్య వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. ఎన్నికలకు ముందు నేను నూట ఇరవై ఐదే అనుకున్నాను కూటమికి, కానీ ఎన్నికలు జరిగిన తీరు, ప్రజాస్పందన, ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే కసితో ఓటు వేయటం, ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఆ నమోదైనటువంటి పోల్ పర్సంటేజ్ను కూడా గమనించిన తర్వాత నాకైతే నూట యాభై కాదు కదా నూట అరవై వరకు వెళ్ళే ఛాన్స్ కూడా ఉన్నట్టుగా ఒక అంచనాకు నేను వచ్చాను. కొంతమంది అధికారులు కూడా నాకు అలాంటి అంచనాలే ఇచ్చారని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. సో ఇక్కడ పాయింట్ నెంబర్ వన్గా మనం గమనించాల్సింది ఏంటంటే, రఘురామకృష్ణరాజు అంచనా ఏ విధంగా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నూట యాభై ఒకటి సాధించారో అంతే స్థాయిలో లేదంటే అంతకు మించిన స్థాయిలో ఈసారి కూటమి పర్ఫార్మెన్స్ చూడబోతున్నారు అనేది పాయింట్ నెంబర్ వన్గా చెప్తున్నారు.
ఇక ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే, ఐప్యాక్ తాజాగా నిర్వహించినటువంటి, అంటే ఎన్నికలకు ముందు నిర్వహించినటువంటి సర్వేలు, వాళ్ళ అంతర్గత సర్వేలో మీకు అరవై సీట్లకు మించి రావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికే స్వయంగా చెప్పినట్టుగైతే ఆయన ఒక వార్త అయితే బయటకు తీసుకొస్తున్నారు. సో ఆ వార్త ఆయనకు ఎలా తెలిసింది, ఏ రకంగా సంపాదించగలిగారు అనేది అయితే నేను చెప్పలేను, అది ఆయన్నే అడగాలి. ఈ ఇంకో సందర్భంలో ఎప్పుడైనా ఈ యొక్క ఐప్యాక్ అంచనాలు కేవలం అరవై సీట్లకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పరిమితమైపోతాడు అనే అంచనా ఆయనకు ఎలా దొరికిందో చెప్తే వినొచ్చు మనం. సో ఇక్కడ చాలా క్లియర్గా ఆయన యొక్క అంచనాలు అయితే తారాస్థాయిలో ఉన్నాయి. అట్ the same time దానికి చెప్తున్నటువంటి క్యాలిక్యులేషన్స్, దానికి చెప్తున్నటువంటి ఈక్వేషన్స్ ఏంటయ్యా అనేది ఒక్కసారి మనం పరిశీలిస్తే ఇంకొంచెం క్లారిటీ వస్తుందన్నమాట. రఘురామకృష్ణరాజు లెక్కల ప్రకారం మనం చూసినట్లయితే సహజంగా ఓట్ల అంచనాలు దాదాపుగా మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై ఐదు వేల పైచిలుకు మొన్న ఎన్నికల్లో పోలయ్యాయి. సో ఎలక్షన్ కమిషన్ కూడా దాదాపుగా ఈ సంఖ్య కాస్త అటు ఇటుగా ఇదే చెప్తుంది. మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై ఐదు వేల పైచిలుకు ఓట్లు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోలయ్యాయి. దానికి సంబంధించి పురుషులు మహిళలు అనేటటువంటి లెక్క తీసినట్లయితే పురుషుల సంఖ్య అంటే మొన్న పోలైనటువంటి ఓట్ల సంఖ్య ఒక కోటి అరవై నాలుగు లక్షలు, మహిళలు ఒక కోటి అరవై తొమ్మిది లక్షలు. అంటే పురుషుల కన్నా ఐదు లక్షలు ఎక్కువగా స్త్రీల ఓట్లు అయితే ఇప్పుడు నమోదయ్యాయి. సో ఇక్కడి నుంచి ఆయన క్యాల్కులేషన్ మొదలుపెట్టారు. మహిళల ఓట్లు తీసుకున్నట్లయితే ఒక కోటి అరవై తొమ్మిది లక్షల వరకు ఉన్నాయి కదా, ఇందులో మెజారిటీ ఓట్లు ఎవరికి పడతాయనేటటువంటి ఈ సెగ్రిగేషన్ అనేది మొదలుపెట్టారు. సో ఆంధ్రప్రదేశ్లో అఫీషియల్ లెక్కల ప్రకారం చూసినట్లయితే సంక్షేమ పథకాల యొక్క లబ్ధిదారులు మహిళల్లో అరవై లక్షల మంది ఉన్నారట. వైసీపీ ఏం చెప్తోంది, అరవై లక్షలు గంపగుత్తగా మాకే పడతాయి, మాకు ఖచ్చితంగా పడతాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ రఘురామకృష్ణరాజు కానీ కూటమి కానీ అరవై లక్షల్లో పూర్తిగా వైసీపీకి ఏం పడవు, ఒక యాభై లక్షలు పడొచ్చేమో, ఒక పది లక్షలు మాత్రం ఖచ్చితంగా అందుట్లో కూడా అసంతృప్తి పరులు ఎవరైతే ఉన్నారో, లేదంటే పరిపాలన నచ్చని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూటమికి వేసేటటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే చెప్తున్నారు. ఒక కోటి అరవై తొమ్మిది లక్షల్లో అది యాభై లక్షలు పోయినా అరవై లక్షలు పోయినా మిగిలిందంతా ఒక కోటి తొమ్మిది లక్షలు లేదా ఒక కోటి పంతొమ్మిది లక్షలు. మరి ఒక కోటి పంతొమ్మిది లక్షలు ఒక కోటి తొమ్మిది లక్షలు అది ఎవరికి వస్తాయి? ఖచ్చితంగా కూటమికే కదా. అసంతృప్తి పరులు, పథకాలు రానటువంటి వాళ్ళు, పథకాలకు అర్హత కానటువంటి వాళ్ళు, పథకాలు అందుకోలేనటువంటి వాళ్ళు ఈసారి గంపగుత్తగా మాకే ఓటు వేస్తారని చెప్పేసి కూటమి నేతలు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఒక కోటి అరవై తొమ్మిది లక్షల్లో మీకు అరవై లక్షలే వచ్చేది, కానీ కూటమిగా మాకు ఒక కోటి తొమ్మిది లక్షల వరకు వస్తాయి హీనపక్షం అని చెప్పేసి అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే మెజారిటీ ఓట్ అనేది మహిళల్లో మాకే వస్తుంది, కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారులు మాత్రమే మీకు ఓటేస్తారు, వాళ్ళలో కూడా గంపగొత్తగా వేయకపోతే ఇంకా ఎక్కువగా మాకు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే ఈయన ఒక లాజిక్ చెప్తున్నారు. ఇది లాజిక్ నెంబర్ వన్ అనమాట. ఈ హిందుట్లోనే రెండో లాజిక్ కూడా ఉంది, అదేంటో కూడా ఇప్పుడు చూద్దాం. లాజిక్ నెంబర్ టూ ప్రకారం అరవై లక్షల మంది సంక్షేమ లబ్ధిదారులు మనం చెప్పాం, అందుట్లో యాభై లక్షలు వస్తాయి, అరవై లక్షలు వస్తాయి, కాసేపు పక్కన పెడదాం. మిగిలిందంతా కోటి తొమ్మిది లక్షలు అనుకుందాం, హీనపక్షం వేసుకున్నా సరే. ఇంకా తగ్గిందనుకోండి, ఆ కోటి తొమ్మిది లక్షలు కూడా ఇంకా ఎందుకో నెక్స్ట్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ఇస్తాడనో ఇంకోటనో ఇంకోటనో ఇంకా కాస్త మనమే తక్కువ వేసుకుందాం అనే ఉద్దేశంతో ఇంకా తక్కువ వేసుకున్నా సరే ఇంకొంచెం ఓట్లు పోతాయి. అంటే ఇంకొక ముప్పై లక్షలు కూడా జగన్మోహన్ రెడ్డికి అదనంగా యాడ్ అయ్యాయి అనుకుందాం. యాభై లక్షలు ప్లస్ ఇంకో ముప్పై లక్షలు కూడా అదనంగా యాడ్ అయ్యాయి అనుకుందాం. ఆ రకంగా చూసిన అంటే తక్కువలో తక్కువ హీనాతి హీనపక్షంగా వేసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డికి ఎనభై లక్షల మహిళల ఓట్లు వస్తే ఎనభై తొమ్మిది లక్షలు కూటమి పడేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. క్లియర్, ఇది ఫైనల్ లెక్క అన్నమాట. జగ రఘురామకృష్ణరాజు చెప్పినటువంటి ఫైనల్ లెక్క. తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ ఎంత తక్కువ వేసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డికి ఒక ఎనభై లక్షల మహిళా ఓట్లు వచ్చిందంటే మాకు కనీసం ఎనభై తొమ్మిది లక్షలైనా వస్తాయి. అంటే అతనికి మాకు మధ్య ఒక తొమ్మిది లక్షల అంతరం చాలా క్లియర్గా ఉంటుంది. మేము మహిళల ఓట్లలో పై చేయి సాధిస్తున్నాం అని చెప్పేసి అయితే క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులు మిగతా వాళ్ళు వాళ్ళు వీళ్ళు పోయినా సరే మిగిలిన అసంతృప్తి పరులు, లేదంటే పరిపాలన నచ్చని వాళ్ళు, సంక్షేమ పథకాలు రాని వాళ్ళు, ఇలా రకరకాల సెక్టార్లుగా వేసుకున్నా సరే ఎనభై తొమ్మిది లక్షలు మా గ్యారంటీ అని చెప్పేసి అయితే ఆయన లెక్క చెప్తున్నారు. ఇది మహిళల ఓట్ల వరకు అనమాట. ఇక పురుషుల ఓట్లకి ఇప్పుడు వద్దాం. పురుషుల ఓట్లు మనం ఎంత అనుకున్నాం? ఒక కోటి అరవై నాలుగు లక్షలు. ఒక కోటి అరవై తొమ్మిది లక్షలు వాళ్ళైతే అరవై నాలుగు లక్షలు వీళ్ళు అనమాట. ఇందుట్లో కూడా సంక్షేమ పథకాల లబ్ధిదారులు యాభై లక్షల మంది ఉన్నారట. అయితే రఘురామ లాజిక్ ప్రకారం స్త్రీలు గంపగుత్తగా ఒకవేళ వెళ్ళిపోయినా సంక్షేమ పథకాల లబ్ధిదారులంతా, పురుషులు మాత్రం అలా వెళ్ళేటటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఇందుట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ అవుతుంది. అంటే ఒక పాతిక లక్షలు జగన్మోహన్ రెడ్డికి పోయినా యాభై లక్షల్లో మిగిలిన పాతిక లక్షలు అలాగో ఖచ్చితంగా మాకే వస్తాయని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. అలా కాకుండా ఇక మిగిలిందంతా కోటి పద్నాలుగు లక్షల మంది. ఈ కోటి పద్నాలుగు లక్షల మందిలో పురుషుల్లో కొంచెం అసంతృప్తి ఎక్కువగా ఉంది కాబట్టి ఒక నలభై నుంచి నలభై ఐదు లక్షల మంది వారికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైపు వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం ఉంది. మెజారిటీ ఇందులో సింహభాగం డెబ్బై లక్షల మంది వరకు మాకు ఓటు వేసేటటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. సంక్షేమ పథకాల లబ్ధిదారుల్లో పురుషులు చెరిసగమైనా మిగిలిన వాళ్ళలో మాత్రం డెబ్బై శాతం డెబ్బై లక్షల మంది వరకు మాకు, కేవలం నలభై నలభై ఐదు లక్షల వరకు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉన్నట్లుగైతే చాలా స్పష్టంగా రఘురామకృష్ణరాజు లెక్కలు చెప్తున్నారు. అంటే ఒక కోటి ఇరవై నాలుగు లక్షల మంది వైసీపీకి అయితే ఒక కోటి యాభై తొమ్మిది లక్షల మంది కూటమికి, అంటే పురుషులు ప్లస్ మహిళలు కలుపుకుంటే ఒక కోటి ఇరవై నాలుగు లక్షల మంది వైసీపీకి, ఒక కోటి యాభై తొమ్మిది లక్షల మంది కూటమికి వచ్చేటటువంటి అవకాశం ఆస్కారం ఉన్నట్లుగా అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. మందుబాబులు కానివ్వండి, పథకాలు రానటువంటి వాళ్ళు కానివ్వండి, అనేక రకాలుగా హింసించబడ్డ వాళ్ళు, బాధించబడ్డ వాళ్ళు, పరిపాలన నచ్చని వాళ్ళు, అభివృద్ధి లేదని చెప్పేసి ఫీల్ అయ్యేవాళ్ళు, ఇలా రకరకాలుగా ఇంటి భారం మోస్తున్నటువంటి ప్రతి ఒక్క పురుషుడు, ఇంటి భారం మోస్తున్నటువంటి ప్రతి ఒక్క స్త్రీ, సంక్షేమ పథకాలు లబ్ధి చేకూరినటువంటి ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క స్త్రీ ఈసారి కూటమి వైపే మొగ్గు చూపేటటువంటి అవకాశం ఆస్కారం ఉన్నట్లుగైతే చెప్తున్నారు. దాంతోపాటుగా ఈసారి డెబ్భై నుంచి ఎనభై శాతం మంది ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధుమిత్రులు, వాళ్ళ స్నేహితులు, వీళ్ళంతా కూడా ఖచ్చితంగా కూటమికే మద్దతు పలకబోతున్నట్లుగైతే అంచనా వేస్తున్నారు. కాబట్టి పురుషులు స్త్రీలు కలుపుకుంటే రఘురామకృష్ణరాజు యొక్క అంచనా ఎంత అంటే ఒక కోటి ఇరవై నాలుగు లక్షల మంది వరకు వైసీపీకి మద్దతు పలికితే కూటమికి ఒక కోటి యాభై తొమ్మిది లక్షల మంది వరకు మద్దతు పలికేటటువంటి అవకాశం, అంటే అంతరం దాదాపుగా ముప్పై ఐదు లక్షలు. సో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి వైసీపీకి మధ్య అంతరం ముప్పై ఒక్క లక్షలైతే ఇప్పుడు ఆ అంతరం కాస్త ముప్పై ఐదు లక్షల వరకు వెళ్ళేటటువంటి ఆస్కారం అవకాశం ఉందట. ముప్పై ఒక్క లక్షల అంతరం ఉన్నప్పుడే యా నూట యాభై ఒక్క సీట్లు కొట్టావు కదా, మరి నీకు నాకు మధ్య ఈసారి ముప్పై ఐదు లక్షల అంతరం వస్తోంది, మరి మేమెన్ని సీట్లు కొట్టాలి? నూట అరవై పైచిలుకు మా యొక్క సంఖ్య దాటినా సరే ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు కదా జగన్మోహన్ రెడ్డి, ఆశ్చర్యపోవలసినటువంటి అవసరం లేదు కదా అని చెప్పేసి అయితే ఆయన క్లియర్గా లెక్కలతో సహా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే చాలా అద్భుతంగా వివరించినటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. సో ఈసారి నూట అరవై సీట్లు కొడతామని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఏ విధంగా చెప్తున్నారంటే నేను పైనుంచి వివరించినట్టుగా ఆ యొక్క లెక్కలతో సహా చెప్తున్నారు. ముప్పై ఐదు లక్షల యొక్క ఓట్ల అంతరం ఉంటుంది. ముప్పై ఒక్క లక్షలకే నూట యాభై ఒక్క సీట్లు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతుంటే మరి మేము ముప్పై ఐదు లక్షలంటే మాకు నూట అరవై సీట్ల వరకు కేవలం సింగిల్ డబుల్ డిజిట్కి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఈసారి పరిమితం కాబోతున్నాడు. అన్ని వర్గాల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది. ఇది నేను సమగ్రంగా లెక్కలు వేసి అంచనా వేసి మరీ ఇస్తున్నటువంటి రిపోర్ట్ అని చెప్పేసి అయితే ఆయన క్లియర్గా చెప్పేశారు. మరి రిపోర్ట్ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అంచనా ఏంటి? రఘురామకృష్ణరాజు లాజికల్గానే చెప్పారా లేదా? ఈ లెక్కలు ఈ విధంగానే ఉండే అవకాశం ఆస్కారం ఉందా? ఇందుట్లో ఏమైనా తారుమారయ్యే ఛాన్స్ ఉందా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.